పంచాల రాజైన ద్రుపదుడి కూతురే Draupadi. drupadhudu ద్రోణాచార్యుడు తనకు చేసిన అవమానాన్ని తీర్చుకోవడానికి యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞం నుండి dustadyunnudu ద్రోణుడిని చంపేందుకు పుడతాడు. ఇంకా Draupadi అగ్నిగుండం నుండి పుడుతుంది. ఆ తరువాత drupadhudu Draupadi కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. Draupadi ని పెళ్లి చేసుకోవాలంటే కిందున్న నీళ్ల రిఫ్లెక్షన్ ని చూసి పైనున్న మత్స్య ఇంద్రాన్ని బాణంతో కొట్టాలని పరీక్ష పెడతాడు. ఈ స్వయంవరాన్ని drupadhudu ఎవరికీ కనపడకుండా దాక్కున్న పాండవులను బయటికి తీసుకొచ్చి అర్జునుడిని Draupadi కిచ్చి పెళ్లి చేయాలని ఏర్పాటు చేస్తాడు. దానికంటే ముందు విల్లుని లేపి దాన్ని వంచి నారి కట్టాలి. అది అర్జునుడికొక్కడికే సాధ్యపడేట్లు drupadhudu ఆ విల్లుని తయారు చేయిస్తాడు. చాలా మంది రాజులు ప్రయత్నించి అందులో విఫలమవుతారు. అప్పుడు arjuna బ్రాహ్మణ వేషంలో వచ్చి విజయాన్ని సాధిస్తాడు. ఆ తరువాత Draupadi అర్జునుడి మెడలో పూలమాల వేసి అర్జునుడిని వివాహం చేసుకుంటుంది. అలా వివాహం జరిగిన తరువాత Draupadi ఇంకా pandavulu కలిసి కుమ్మరి ఇంట్లో ఉన్న kuntidevi దగ్గరికి వెళ్తారు. అప్పుడు arjuna కుంతీదేవితో, చూడమ్మా, నేను భిక్షలో ఏం తీసుకొచ్చానో అని అంటాడు. అప్పుడు kuntidevi చూడకుండా ఎప్పట్లాగానే మీ అన్నదమ్ములందరూ పంచుకోండి అని అనేస్తుంది. ఆ మాట అన్న తరువాత kuntidevi అక్కడికి వచ్చి చూస్తే అక్కడున్న Draupadi. ఎంతో పెద్ద తప్పు చేశానని kuntidevi చాలా బాధపడుతుంది. ఆ మాట విన్న Draupadi కూడా ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడి ఉండిపోతుంది. అందరూ బాధపడుతుండగా అప్పుడు అక్కడికి వ్యాస మహర్షి వస్తాడు. kuntidevi వ్యాస మహర్షికి తను చేసిన తప్పును బాధపడుతూ చెప్తుంది. అప్పుడు వ్యాస మహర్షి కుంతీదేవితో, అది నీ తప్పు కాదు, shivude అర్జునుడి నోటిలో నుండి వివాహం అనే మాట కాకుండా భిక్ష అనే పదాన్ని వాడేలా చేశాడు. అది Draupadi కి గత జన్మలో శివుడిచ్చిన వరం వల్లే ఇలా జరిగింది అని చెప్తాడు.